అందరికీ నమస్కారం. భక్తి శ్లోకం ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. mahasivarathri పండుగ రానే వచ్చేసింది. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో mahasivarathri ఒకటి. శివరాత్రి రోజున sivudu ని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం రోజు శివరాత్రి పండుగ వచ్చింది. భక్తి శ్రద్ధలతో sivudu ని పూజిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో వచ్చిన శివరాత్రి రోజు ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. ఇలాంటి అమృత గడియల్లో స్త్రీలు కొన్ని పరిహారాలను పాటిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటిపై శివుడి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఈ mahasivarathri రోజు కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి mahasivarathri రోజున sivudu ని ఎలా పూజించాలి, స్త్రీలు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏమిటి, అలాగే ఈ mahasivarathri పండుగ నాడు కొన్ని పవిత్రమైన పుష్పాలతో sivudu ని పూజిస్తే మీ దిశ మారిపోతుంది. శివానుగ్రహంతో మీరు కుబేరులు అవ్వాల్సిందే. మరి ఈ mahasivarathri రోజున sivudu ని ఎలాంటి పూలతో పూజించాలి, అలాగే ఎలాంటి పుష్పాలను sivudu కి సమర్పించకూడదు అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి పదిహేను mahasivarathri రోజు హృదాదిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం, అమృత సిద్ధి యోగం వంటి విశేష శుభయోగాలు ఏర్పడ్డాయి. కాబట్టి mahasivarathri రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, కళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ mahasivarathri రోజు పసుపు రంగు వస్త్రాలను కానీ తెలుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపాన్ని వెలిగించండి. బియ్య పిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసి దాంట్లో ఆవు నెయ్యిని పోసి ఆ పిండి దీపాన్ని వెలిగించాలి. శివరాత్రి రోజున ఎవరైతే పిండి దీపం వెలిగిస్తారో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. అప్పుల సమస్యలతో బాధపడేవారు శివరాత్రి రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి శివపార్వతులకు నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఆ నిమ్మకాయను తీసి మీ బీరువాలో పెట్టండి. మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. శివుని ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా కడిగి దాని మీద గంధంతో ఓం నమః శివాయ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడు వెంటనే అనుగ్రహించి మీ ఇంటికి ఏడు తరాల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగం పైన ఒక తెల్లటి పువ్వును పెట్టి ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి.
శివపార్వతుల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఒక వస్త్రంలో కర్పూరాన్ని మూటకట్టి శివుడి చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రానికి ధూపం సమర్పించి శివుడికి నమస్కారం చేసుకుంటే ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఈ mahasivarathri పర్వదినాన ముక్కోటి దేవతలందరూ భూమిపైకి దిగివచ్చి శివపార్వతులను పూజిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన mahasivarathri రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కళ్ళ ఉప్పు ఒకటి. కాబట్టి ఈ శక్తివంతమైన శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం కళ్ళు ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. mahasivarathri రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. కష్టాల నుండి త్వరగా విముక్తి పొందాలంటే ఒక తెల్లటి కాగితం తీసుకొని మీ సమస్యలన్నింటినీ క్లుప్తంగా రాసి ఈ కాగితాన్ని మీ పూజ గదిలో పెట్టి మీ కష్టాలన్నింటినీ త్వరగా గట్టెక్కించమని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. నిమ్మకాయ అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ mahasivarathri రోజున ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయల దండను సమర్పిస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. చాలా మంది ఇళ్లకు నరదిష్టి తగులుతుంది. ఒక కుటుంబానికి నరదిష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు పరంగా బాగా నష్టపోతారు. అనారోగ్య సమస్యలు ప్రారంభం అవుతాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే మీ ఇంటి గడప దగ్గర ఒక నిమ్మకాయను పెట్టండి. నరదిష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఈ mahasivarathri పండుగ నాడు మందార పూలతో శివుడిని పూజిస్తే ఊహించలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ధనం కావాలనుకునేవారు శివుడిని జిల్లేడు పూలతో పూజించాలి. అలాగే గన్నేరు పువ్వుతో శివుడిని పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఒక గన్నేరు పువ్వుతో శివుడిని పూజిస్తే వెయ్యి జిల్లేడు పూలతో పూజించినంత ఫలితం దక్కుతుంది. అలాగే ఒక తామర పువ్వుతో శివుడిని పూజిస్తే వెయ్యి బిల్వదళాలతో పూజించినంత పుణ్యం దక్కుతుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన పూలలో ఉమ్మెత్త పువ్వు ఒకటి. కాబట్టి ఉమ్మెత్త పువ్వుతో శివుడిని పూజిస్తే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ కష్టాల నుండి త్వరగా విముక్తి కలుగుతుంది. అలాగే వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక నెల రోజుల్లోనే తీరాలంటే ఉమ్మెత్త పూలతో శివుడిని పూజిస్తే మీ కోరికలు నెల రోజుల్లోనే తీరిపోతాయి.
ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నవారు mahasivarathri రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు విరజాజి పూలతో శివుడిని పూజిస్తే ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. డబ్బు వ్యవహారాల్లో సానుకూల ఫలితాలు కలుగుతాయి. అలాగే మల్లెపూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలన్నా మల్లెపూలతో శివుడిని పూజిస్తే వాహన యోగం కలిసి వస్తుంది. మల్లెపూలతో శివుడిని పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గులాబీ పూలతో శివుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దాంపత్య జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహ యోగం సిద్ధిస్తుంది. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. శంకు పుష్పాలు అలాగే తామర పువ్వులతో శివుడిని పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. శమీ పుష్పాలతో శివుడిని పూజిస్తే శివుని ఆశీర్వాదం సులభంగా పొందవచ్చు. ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. దైవానుగ్రహం సులభంగా పొందాలనుకునేవారు శమీ పుష్పాలతో శివుడిని పూజించండి. అలాగే బిల్వపత్రాలతో శివుడిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. శివలింగం పైన బిల్వ దళాలు పెట్టి శివుడికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. సంపంగి పుష్పాలు అలాగే బంతి పూలతో శివుడిని పూజించకూడదు. అలాగే తులసీ దళాలతో కూడా శివుడిని పూజించకూడదు. అలాగే ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఈ mahasivarathri రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి నమస్కారం చేసుకుని మీ ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. శివానుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. ముఖ్యంగా శివరాత్రి రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. ఈ mahasivarathri రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి తులసికోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీ ఇంటి పేదరికం తొలగిపోవాలన్నా, డబ్బు సమస్యలు తొలగిపోవాలన్నా శివరాత్రి రోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో రెండు కర్పూరం బిళ్ళలు, రెండు లవంగాలను వేసి కాల్చండి. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. మీ ఇంటి పేదరికం క్రమక్రమంగా తొలగిపోతుంది. శివరాత్రి రోజున శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన భక్తి శ్లోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.